హాయ్ అండి, నమస్తే. కల్పన వంటశాలకు స్వాగతం. ఈరోజు మనం దొండకాయ ఫ్రైడ్ రైస్ని చాలా సింపుల్గా చాలా tasty గా చేసేసుకుందాం. ఈ దొండకాయ రైస్ లంచ్ బాక్స్కి పిల్లలు చాలా ఇష్టపడతారు. దీనికి ముందుగా మనం పావు కేజీ దొండకాయలను తీసుకొని అటు ఇటు ముచ్చుకలు కట్ చేసేసి ఇలా సన్నగా పొడవుగా మనం దొండకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా ఉండేటట్టు మనం కట్ చేసుకున్నామంటే దొండకాయ ఫ్రైడ్ రైస్లో దొండకాయలు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలనంతా కూడా ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసేసుకుందాం. ఈ దొండకాయ ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పు అర టీ స్పూన్ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూను కారం, కార్న్ఫ్లోరు రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకొని కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకొని దీన్నంతా మనం బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, పసుపు, కారం పొడి, అలాగే కార్న్ఫ్లోరు, నిమ్మరసం ముక్కలకంతా పట్టే విధంగా బాగా కలిపేసి ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు దొండకాయల్లోకి ఉప్పు బాగా ఊరుతుంది. ఉప్పు అలాగే నిమ్మరసం వేసాం కదా, కొంచెం పులుపుగా కూడా ఉండి దొండకాయ ముక్కలు చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం పొయ్యి మీద పెనం పెట్టేసుకొని అందులో తగినంత నూనె వేసుకొని మనం ఐదు నిమిషాల పాటు ఉప్పు పసుపు అన్నీ వేసి నానబెట్టుకున్నాం కదా, ఆ ముక్కలనంతా ఇందులో వేసేసి క్రిస్పీగా మనం ఈ ముక్కల్ని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే దొండకాయలు అన్ని వైపులా సమంగా వేగేటట్టు మనం ఎర్రని రంగు వచ్చేంత వరకు వీటిని వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనం వేసిన ఉప్పు పసుపు అంతా కూడా కారం అలాగే ముక్కలకు బాగా పట్టి ముక్క చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేగిపోయిన క్రిస్పీగా వేగిన దొండకాయ ముక్కలంతా కూడా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేను చిన్న కడాయి పెట్టుకొని దొండకాయ ముక్కల్ని వేయించుకున్నాను. ఎందుకంటే చిన్న కడాయిలో కొద్దిగానే నూనె పడుతుంది, అందులో మనం ముక్కల్ని వేయించుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్రైడ్ రైస్ చేస్తాము. ఆ ఫ్రైడ్ రైస్కి ఈ చిన్న కడాయి సరిపోదు కాబట్టి వెడల్పాటి కడాయి స్టవ్ మీద పెట్టేసి అందులో రెండు టేబుల్ స్పూన్ నూనె వేసి మొదటగా కట్ చేసుకున్న చిన్న అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి ముక్కలు కరివేపాకు వేసేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అన్నీ కొద్ది కొద్దిగా మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటినంతా కూడా మనం దోరగా వేయించుకోవాలి, ఎక్కువ వేగకూడదు. ఒక అర నిమిషం లేదా ఒక్క నిమిషం పాటు సన్న మంట మీద కొంచెం ముక్కలన్నీ కూడా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఉడికించుకున్న మనకు కావలసినంత అన్నం వేసేసుకోవాలి.
ఈ అన్నం పొడి పొడిగా మనం ఉడికించుకొని పెట్టుకోవాలి. ఈ అన్నం వేసేసుకున్న తర్వాత ఇందులో అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, మనం తీసుకున్న అన్నానికి సరిపడా ఉప్పు, అర టీ స్పూను గరం మసాలా, పావు టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా సోయా సాసు, అలాగే అర టీ స్పూను టమోటా సాస్ కూడా వేసుకోవాలి. రుచి బాగుంటుంది. బయట బండి మీద దొరికే ఫ్రైడ్ రైస్ లాగే మనకి ఉంటుంది ఈ టమోటా సాసు, సోయా సాసు వేయడం వల్ల. సో మీకు ఇష్టమైతే అవి కూడా వేసుకోండి. ఒకవేళ వద్దనుకుంటే రెండు కూడా స్కిప్ చేయండి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లోనే మనం వేసుకున్న పొళ్ళు అలాగే సాసు అన్నీ కూడా అన్నానికి బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఆపకుండా కలపాలండి. మీకు కొంచెం అన్నం మళ్ళీ నాకు కొద్దిగా పట్టింది, కావాలంటే అన్నం కూడా వేసేసుకొని మనం కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా అన్నం పొడి పొడిగా ఉండే విధంగా హై ఫ్లేమ్లోనే మనం ఈ ఫ్రైడ్ రైస్ని అంతా కూడా వేపుకోవాలి. అంతా బాగా కలిసిన తర్వాత మనం చివరిగా ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోతే ఓకే, సరిపోకపోతే మనం ఈ టైంలో కూడా మనకి ఏవైతే తక్కువైనాయో ఆ పొళ్ళు వేసేసుకొని మళ్ళీ మనం ఒకసారి కలుపుకుంటే రుచికరమైన దొండకాయ రైస్ అనేది మనకి రెడీ అయిపోతుంది. వేడివేడిగా చాలా బాగుంటుంది. ఉప్పు చూద్దామండి. నాకైతే అన్నీ సరిపోయాయి. కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకొని మరొకసారి దాన్ని మొత్తం కలిపేసుకొని సర్వ్ చేసుకుంటాను. ఉప్పు వేసిన తర్వాత బాగా కలిపేసుకుందాం. మీకు ఇష్టమైతే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోండి, రుచి ఇంకా బాగుంటుంది. చివరిగా కొద్దిగా నిమ్మరసం పిండుకోండి. అలాగే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుందాము. ఇది లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. లంచ్ బాక్సే కాదండి, మనకి ఎప్పుడైనా సరే అన్నం మిగిలినప్పుడు, అలాగే ఈ దొండకాయ రైస్ చాలా బాగుంటుంది తినాలని కోరిక అనిపించినప్పుడు అప్పటికప్పుడు మనం ఇలా ఈజీగా దొండకాయ రైస్ చేసేసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఓకే అండి, మా ఈ దొండకాయ రైస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూసి మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు అందజేయండి. మరెందుకు లేట్ అండి, మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.